తదుపరి రాశి మనం చూసుకున్నట్లయితే simha rasi. అలాగే simha rasi వారికి వారి యొక్క జాతక ప్రభావం ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతుంది, వారి జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నా కానీ అవి తొలగిపోవాలి అంటే సో వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వారికి బాగుంటుంది అంటారు?
తప్పకుండా తల్లి, simha rasi వారు కేవలము మీ అహంకార పూరితమైనటువంటి స్వభావాన్ని పక్కన పెట్టుకున్నట్టయితే తప్పకుండా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఒక రూలింగ్ కానీ, నా మాట సాగాలి అని కానీ, లేదా అంటే వీరి మనసు మంచిదే ఇక్కడ ఖచ్చితంగా కూడా, కానీ వీరి స్వభావం అట్లాంటిది. ఒక రాయల్ స్వభావం. ఇప్పుడు ఒక రాజు దగ్గరికి వెళ్ళి మనము ఇది కావాలి అని అడుగుతాం, కానీ ఇది మనము అంటే I mean అడగడం వేరు, ప్రశ్నించడం వేరు. ఇక్కడ రెండు రకాలుగా ఆర్డర్ వేయడం వేరు, అడగడం అడిగితే పని అవుతుంది అక్కడ ఏదైనా, ఆర్డర్ వేస్తే పని కాదు అక్కడ.
ఆర్డర్ అడగడం వేరు.
కనుక ఇప్పుడు వీరికి ఏంది అంటే చెప్పడం ఈ టాపిక్ ఎందుకు అంటే, సప్తమ శని మూలకంగా వీరి భార్యతో వీరికి గొడవలు కానీ, లేదా భార్యకు హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, లేదా వీరు ఈ వీరి చుట్టూ ఉండేటువంటి నలుగురు చెప్పినటువంటి మాటలను విని నిజమైనటువంటి పర్సన్ దూరం చేసుకోవడం కానీ, విన్నారా? అర్థం చేసుకోండి. నిజమైనటువంటి పర్సన్ న్యాయంగా వీరికి పనిచేసేటువంటి మనిషిని నలుగురు చెప్పుడు మాటల వలన దూరం చేసుకునేటువంటి టైం ఇది.
ఓకే, నమ్మిన వ్యక్తిని కూడా దూరం
ఆ కనుక బీ కేర్ఫుల్, చెప్పుడు మాటలు ఖచ్చితంగా వినకండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఏ చెప్పినా మీది మీకు అనేటువంటి ఆలోచన ఉంటుంది. ఆ ధోరణితోనే ముందుకు వెళ్ళండి. మరి ఒకసారి వీరి చార్ట్ చూసుకున్నట్టయితే simha rasi వారికి సంబంధించి పొగిడితే ఊరికే పడిపోతారు వీరు. నువ్వు గ్రేట్ అంటే సరిపోతుంది వీరిని, అంతే, వీరిని ఏమద్దు, విన్నరా? అయితే ఉద్యోగంలో ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఆ పదవ ఇంటికి అధిపతి అయినటువంటి శుక్రుడు ఎనిమిదవ ఇంట్లో ఉండడం వలన ఐదవ ఇల్లు అంగారకుడితో ఉండేటువంటి పరిస్థితి. ఆ ఉద్యోగ మార్పు యొక్క బలమైనటువంటి యోగాలు సృష్టిస్తుంది. ఉద్యోగంలో మార్పులు కానీ, వ్యాపారంలో అభివృద్ధి కానీ అన్ని. కాబట్టి మీరు ఈ సమయంలో విజయాన్ని పొందవచ్చు. విద్యార్థుల గురించి మాట్లాడితే నెల ప్రారంభం అంతా ఒడిదుడుకులతో ఉంటుంది. శుక్రుడు మరియు కుజుడు ఐదవ ఇంట్లో ఉండడం వలన చదువుపై మీ ఏకాగ్రత తక్కువగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మీరు ప్రపంచంలో ఎక్కువగా కూడా కొన్ని కొన్ని విషయాలు కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది.
మరియు ప్రపంచంలోని మీ ఆలోచన మిమ్మల్ని ప్రభావితం చేస్తుంది. ఈ యొక్క ప్రపంచంలోనే మీ యొక్క భౌతిక ఆలోచన చాలా ఆలో అంటే మెచ్యూరిటీగా ఉండేటువంటి ఆలోచన ప్రభావితం చేస్తుంది. దీని కారణంగా మీరు విద్యలో కొన్ని అడ్డంకులను కూడా ఎదుర్కోవచ్చు. పిల్లలు simha rashi సంబంధించి ఈ నెల సగటు పరిస్థితిగానే ఉంది ఆర్థిక పరంగా. నాలుగవ ఇంటికి అధిపతి అయినటువంటి కుజుడు ఐదవ ఇంట్లో ఉండడం వలన పరస్పర ప్రేమ మరియు సామరస్య భావన పెరిగేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నెల మొత్తము రెండో ఇంట్లో కేతు ఉండడం వలన కుటుంబ సభ్యుల మధ్య కొన్ని విభేదాలు ఏర్పడతాయి. వీరు ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే నెల ప్రారంభం చాలా అందంగా ఉండేటువంటి పరిస్థితి. కుజుడు మరియు శుక్రుని మూలకంగా కాస్త పరిస్థితులు ఇబ్బందిగా మారతాయి. అదేవిధంగా ఈ యొక్క నెల ప్రారంభంలో వీరికి కుజుడు మరియు శుక్రుడు పదకొండవ ఇంట్లో ఐదవ ఇంటిలో కూర్చుంటాడు. కానీ మరొక వైపు సూర్యుడు మరియు బుధుడు పన్నెండవ ఇంటిపై దృష్టి పెట్టడం వలన ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. విపరీతమైనటువంటి ఖర్చులు, టెంప్ట్ అయ్యి కూడా వీరు ఖర్చులు పెట్టేటువంటి పరిస్థితి. ఆరోగ్యపరంగా ఈ మాసము మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆరవ ఇంటిలో సూర్యుడు మరియు బుధుడు ఉండడం వలన శారీరక శ్రమ అనేటువంటిది పెరుగుతుంది. కానీ శారీరక శ్రమ అనేటువంటిది పెరగడం వలన ఓ రూపాయి కలిసి వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. సప్తమ శని అనేటువంటిది ఉండడం వలన వివాహ ఇతర సంబంధాలు కానీ, వివాహానికి సంబంధించినటువంటి విషయాలు కానీ ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. వివాహం కాని వారికి తప్పకుండా కూడా వివాహం జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మొత్తం మీద simha rashi వారు వీరు ఏం చేయాలంటే వీధిలో ఉండేటువంటి కుక్కలకు ఆహారాన్ని అందించేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ఒక రొట్టె కావచ్చును, బ్రెడ్ కావచ్చును, బిస్కెట్స్ కావచ్చును, అవి ఏవైనా కూడా వాటికి ఇచ్చినట్టయితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు.